అసలు Godavari pushkaralu ఎప్పుడు ప్రారంభమవుతాయో తెలుసా మీకు? సూర్యుడు simharasi లో ప్రవేశించగానే Godavari pushkaralu ప్రారంభమవుతాయండి. అసలు ఈ Godavari నది ఎక్కడ పుట్టిందో మీకు తెలుసా? ఇది వచ్చేసి మహారాష్ట్రలోని త్రయంబకేశ్వర్ నుండి ఉద్భవించింది. అక్కడి నుండి పలు రాష్ట్రాల గుండా ప్రవహిస్తూ ఉంటుంది. ఈ Godavari నదికి pushkaralu చాలా ప్రత్యేకం. పన్నెండు నదులు ఉండగా Godavari కే ఎందుకంత ప్రత్యేకత, పన్నెండు నదులకి pushkaralu చేస్తారు కదా అని మీకు డౌట్ రావచ్చు. మన భారతదేశంలో ఉన్న పన్నెండు నదులలో అన్నిటికీ ఒక్కొక్క సంవత్సరం pushkaralu జరుపుతారండి. కానీ Godavari నదికి మాత్రం అంతిమ pushkaralu అలాగే ప్రారంభ pushkaralu అని చెప్పి రెండు pushkaralu జరుపుతారండి. ప్రారంభంలో పన్నెండు రోజులు, ముగిసాక పన్నెండు రోజులు కూడా pushkaralu జరుపుతారండి Godavari.